నిర్దాక్షిణ్యంగా ఇరవై ఆరు బీసీ కులాలను తీసివేసిన ఉదంతం గురించి గత ఐదు నెలలుగా మనం ప్రైమ్ నైన్ వేదికగా స్పెషల్ డిబేట్స్తో ప్రజల ముందుకు, ప్రభుత్వాల ముందుకు తీసుకొస్తున్నాం. కారణం, రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఎన్ని రోజులు వెయిట్ చేసినా కూడా ఇంకా కూడా పదకొండు సంవత్సరాలు దాటి పన్నెండో సంవత్సరం అడుగుపెట్టినా కూడా ఇంకా ఈ ప్రభుత్వాలలో చలనం రాలేదంటే దీనికి నిదర్శనం రాజ్యాంగాలు ఉన్నాయా, చట్టాలు ఉన్నాయా, చట్టాలను అమలు చేసే అధికారులు పనిచేస్తున్నారా, లేకపోతే ప్రభుత్వ ఒత్తిళ్ళకి పాలకుల ఒత్తిళ్ళకి తలొగ్గి ఇటువంటి సమస్యలను గాలికి వదిలేస్తున్నారా అనేదే మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. నిజంగా ఈ ఇరవై ఆరు కులాల్లో ఎంతోమంది విద్యావేత్తలు ఉన్నారు, చదువుకున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటే రాజ్యాంగబద్ధంగా ఉన్న ఈ రిజర్వేషన్ని తిరిగి పొందడానికి సుప్రీంకోర్టు మెట్లెక్కినా కూడా పదకొండు సంవత్సరాలుగా సుప్రీంకోర్టులో కూడా పెండింగ్ ఉందంటే కేసు మనం ఏమి చేయాలి, కారణాలు ఏమిటి, అసలు దాని గురించి ఎక్కడ సమస్య ఉంది, ఆ సమస్యని పరిష్కరించడానికి ఈ ప్రభుత్వాలకు లేకపోతే ఇరవై ఆరు కులాల ప్రజలకు సమన్వయంగా అసలు ఎక్కడన్నా ఒక జేఏసీ ఉండి కూడా ఇరవై ఆరు కులాల కోసం పోరాడుతున్న జేఏసీ ఉండి కూడా ఇంకా సమస్య తీవ్రత ప్రభుత్వాలకి తాకట్లేదంటే దీన్ని ఏమనాలి? దీని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ డిస్కషన్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళని పరిచయం చేస్తాను. కె వెంకటేశ్వరరావు గారు, I P S retired inspector general police స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. నమస్కారం వెంకటేశ్వరరావు.
నమస్కారం అండి.
అలాగే జూమ్ లైన్లో మనకి అందుబాటులోకి వస్తారు జె పూర్ణచంద్రరావు, రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్, ఆయన కూడా అందుబాటులో ఉంటారు. డిస్కస్ చేద్దాం. చెప్పండి వెంకటేశ్వరరావు, ఎందుకు ఇరవై ఆరు కులాలను రాజ్యాంగబద్ధంగా తీసేసి దగ్గర దగ్గరగా పదకొండు సంవత్సరాలు అయింది? హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు, ఏదేమైనా కూడా ఇంకా కూడా సుప్రీంకోర్టులో పెండింగ్ ఉంది. ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాల్సింది ప్రభుత్వాలు తీసుకోకపోతే కోర్టులు కూడా ఏం చేస్తాయనేది ఒక పక్కన మనకు అర్థమవుతుంటే, రెండో విషయం ఏంటంటే సుప్రీంకోర్టులో కూడా ఈ ఇరవై ఆరు కులాలకు సంబంధించిన కేసులు వేయటం వల్ల ఒక బంచ్ ఒక బంచ్ అయ్యి అది బెంచ్ మీదకి రాకపోవటం ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్న బీసీ సంఘాలకు ఒక మంచి శుభ పరిణామమే. అది సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఇమీడియట్గా బెంచ్ మీదకి తీసుకుని ఇమీడియట్గా ఆర్డర్స్ ఇస్తారు. ఒక రిజర్వేషన్ అంటే పర్సంటేజ్ కోసం చేస్తున్న కార్యక్రమాన్ని మనం స్వాగతిస్తూనే దాన్ని తప్పు పట్టవలసిన అవసరం లేదు. రాజ్యాంగబద్ధంగా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఉన్న బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం మనం స్వాగతించాలి, ఈ ఇరవై ఆరు కులాలు కూడా స్వాగతించాలి. కానీ అట్ the same time ఈ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉందో మరి ఇరవై ఆరు కులాలకి వర్తిస్తుంది. అట్ the same time ఇరవై ఆరు కులాలకు కూడా రావాల్సిన రిజర్వేషన్ కూడా పొందకపోతే వీళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ ఎక్కడ పొందుతారు? వీళ్ళు ఉన్నదే లేదు, అసలే లేదు, ఏదో కొసరన్నట్టు. ఈ ఎట్లా దీన్ని ఎలా చూడాలి మనం?
నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్తే అండి.
ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి నమస్కారం. అలాగే ప్రైమ్ నైన్ యాజమాన్యానికి ఈ కనీసం బీసీల కోసం చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతు ఇస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పండి.
ముఖ్యంగా ఇది బ్యాక్వర్డ్ క్లాసెస్లో అందరూ కూడా ఒక సంఘటితంగా ముందుకు వచ్చి చేస్తున్నటువంటి పోరాటం ఇది. ఇది వాళ్ళ యొక్క ఏదో వాళ్ళకి విలాసవంతమైనటువంటి జీవితం కోసం చేస్తున్నటువంటి పోరాటం కాదు, వాళ్ళ జీవన పోరాటం ఇది. మరి మరి ఈరోజు మనం స్వాతంత్రం వచ్చి మరి అందరికీ కూడా స్వాతంత్ర ఫలాలు అంద చేయాలి అనేటువంటి సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వ వ్యవస్థల్లో మరి ఈ రోజుకి కూడా మరి ప్రభుత్వ మనం ఈ బీసీ విద్యార్థులను చూసినప్పుడు వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రోత్సాహం లేదు, అలాగే ఏ విధమైనటువంటి ప్రభుత్వం యొక్క పథకాలు అందటం లేదు. అలాగే రాజకీయంగా తర్వాత ఎంప్లాయ్మెంట్లో ఎక్కడ చూసినా కూడా ఒక పక్కన మనకి మనకున్నటువంటి రాజ్యాంగపరంగా ఉన్నటువంటి మన హక్కుల్ని మనం పొందలేకపోతున్నాం. ఇది చాలా బాధాకరం. సో దీని నేపథ్యంలో చూసినప్పుడు మొట్టమొదట ఇది రెండు వేల పద్నాలుగులో ఈ జీవో ఇష్యూ చేసినప్పుడు ఈ జీవో చాలా దుర్మార్గంగా జీవోని రిలీజ్ చేశారండి. ఆ జీవో ఇచ్చినప్పుడు క్లియర్గా మనకి పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇందిరా సాహ్ని కేసు తర్వాత స్పష్టమైనటువంటి సుప్రీంకోర్టు గైడ్లైన్స్తో National Commission for Backward Classes ఏర్పడడం, అలాగే సుప్రీంకోర్టు గైడ్లైన్స్తోనే ప్రతి రాష్ట్రానికి కూడా ఒక బ్యాక్వర్డ్ క్లాసెస్ కమిషన్ ఉండాలని పేర్కొనడం, దానికి అనుగుణంగా బీసీ కమిషన్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అటువంటిది ఆ విభజన సమయంలో రెండు వేల పద్నాలుగులో ఏ విధమైనటువంటి బీసీ కమిషన్ ఏర్పాటు చేయకుండా ఓన్లీ కాలం చెల్లినటువంటి ఎప్పటిదో అప్పటికి కనీసం యాభై సంవత్సరాల క్రితం నాటి ఒక కమిషన్ యొక్క రిపోర్ట్ని, అంటే అది హాస్యాస్పదం, యాభై సంవత్సరాల క్రితం నాటి ఇచ్చినటువంటి ఆనాటి పరిస్థితులకి ఇచ్చినటువంటి ఫైండింగ్స్ని పట్టుకొని ఆ ఫైండింగ్స్ని బేస్ చేసుకొని అది కూడా ఆ ఫైండింగ్స్లో కూడా ఇవాళ ఏదైతే నూట ముప్పై ఎనిమిది కులాల గురించి రా జీవోలో మెన్షన్ చేశారో ఆనాటికి అక్కడ ఉన్న ఓన్లీ తొంభై రెండు కులాలే. అటువంటిది నూట ముప్పై ఎనిమిది కులాల గురించి దాన్ని నూట పన్నెండు కులాలే బ్యాక్వర్డ్గా ఉన్నాయని చెప్పేసి ఫైండింగ్స్ ఇవ్వడం అంటే మరి చాలా దుర్మార్గమైనది. మనం అందరం కూడా తప్పకుండా దీని మీద ఆలోచించి పోరాటం చేసి ముందుకు వెళ్ళాల్సిన విషయం. అలాగే తరువాత ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈవెన్ తెలంగాణలో ఇప్పటికీ ఇది మూడో కమిషన్ అండి.
కనీసం మొదట తప్పు జరిగినా కూడా తరువాత కమిషన్ ఏర్పడినప్పుడైనా మొట్టమొదటి కమిషన్, రెండో కమిషన్ ఒక్కొక్కరు ఐదే సంవత్సరాలు కాలాన్ని గడిపేశారు తప్పితే ఎవరు మరి అది బీసీ కమిషన్ అని పేరు పెట్టుకొని బీసీల గురించి ఆలోచించకుండా కేవలం ప్రభుత్వం యొక్క ఆదేశాలకు అనుగుణంగా నడుచుకోవడం అంటే అసలు బీసీ కమిషన్ యొక్క ఆ స్వయం ప్రతిపత్తి కానీ, సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ కానీ, మరి దాని స్పిరిట్ కానీ అక్కడ ఏమీ లేదండి. అటువంటి పరిస్థితుల్లో ఏదైతే బీసీ కమిషన్ ఏదైతే బీసీ కమిషన్ యొక్క ఫైండింగ్స్ లేకుండా ఆ జీవోని బేస్ చేసి మాత్రమే తొలగించినటువంటి కులాల్ని ఈరోజు సుప్రీంకోర్టులో మరి అదే బీసీ కమిషన్ ఫైండింగ్స్ అడుగుతున్నప్పుడు అసలు చూడండి ద్వంద్వం ఏంటంటే మీరు తొలగించినప్పుడు ఈ బీసీ కమిషన్ లేదు, దాని ఫైండింగ్స్ లేవు. కానీ ఈరోజు దాన్ని తిరిగి మళ్ళీ మాకు మాకు రావాల్సినటువంటి హక్కులు మాకు ఇవ్వండి అని అడుగుతున్నప్పుడు ఇప్పుడు బీసీ కమిషన్ ఫైండింగ్స్ అంటే బీసీ కమిషన్ పేరు చెప్పుకొని ఇప్పటికి మూడో కమిషన్ జరుగుతుందండి. రెండుసార్లు పబ్లిక్ ఒపీనియన్ గురించి అడగడం, ఎంత తంతు జరుగుతూ కూడా ఏ విధమైనటువంటి.
మీ వెంకటేశ్వరరావు ఒక విషయం చెప్పండి. ఫస్ట్లో రెండు వేల పద్నాలుగులో రాములు గారు బీసీ కమిషన్ చైర్మన్ ఉన్నారు. తర్వాత వకుళాభరణం కృష్ణమోహన్ గారు ఉన్నారు సెకండ్ టర్మ్, థర్డ్ టర్మ్ ఇప్పుడు నిరంజన్ గారు ఉన్నారు కాంగ్రెస్ గవర్నమెంట్లో.
అవునండి, కరెక్ట్ అండి,
ఇక్కడ విషయం ఏమిటంటే వినతులు స్వీకరించాలి, అభ్యంతరాలు స్వీకరించాలని నోటిఫికేషన్లో ఇస్తున్నారు. ఈ కులాల గురించి ఎవరైనా కొత్తగా రిజర్వేషన్ కలపాలనే దాంట్లో ఏమైనా వినతులు అభ్యంతరాలు ఉంటే చెప్పాలి తప్ప, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీ కులాలుగా ఉండి అంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి రాజ్యాంగబద్ధంగా వీళ్ళకి రిజర్వేషన్ వచ్చి వాళ్ళు తీసేసిన తర్వాత కలపడానికి కూడా అభ్యంతరాలు తీసుకోవటం భారతదేశ చరిత్రలో ఎక్కడైనా ఉందా? అదే అది ఏంటది ఇప్పటికీ అర్థం కాని విషయం. అది నిజంగా ఈ కమిషన్ విషయంలో ఏదైనా ఒక అణగారిన వర్గాలను బీసీ స్టేటస్ కల్పించాలన్నా లేకపోతే లేదు ఇంకొక ఎస్సీఓ ఎస్టీ స్టేటస్ కమిషన్లు సెపరేట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క స్థితిగతుల్ని వెరిఫై చేసి తద్వారా రిపోర్ట్ గవర్నమెంట్కి ఇస్తే కమిషన్ ద్వారా ప్రభుత్వానికి ఇచ్చి ప్రభుత్వ అప్రూవల్తో రిజర్వేషన్ అప్లికేబుల్ చేస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇక్కడ మనకి ఇరవై ఆరు కులాల విషయాలకు వస్తే సెపరేట్ కేసుగా ఎగ్జిస్టింగ్ అంటే పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్నాలుగు వరకు కూడా వీళ్ళు బీసీ రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తున్నారు గత డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి రాజ్యాంగబద్ధంగా. జస్ట్ అప్పుడున్న గవర్నమెంట్ రాజకీయ ఒత్తిళ్లతో, రాజకీయ కారణాలతో, రాజకీయ అవసరాల కోసం తీసేస్తే మళ్ళీ కమిషన్ వేసి వీళ్ళని చేర్చుకోవాలంటే అభ్యంతరాలు తీసుకోవడం ఏంటి? ఇది ఎక్కడ రాజ్యాంగం ఉందా? అది నిజంగా ఎక్కడన్నా ఉందా?
అవునండి,
కమిషన్ ఎందుకు ఈ విషయంలో వేరే విధంగా ఆలోచన చేస్తుందనేది మరి ప్రజల్లో వ్యతిరేకత రాదా? ఇరవై ఆరు కులాల్లో వ్యతిరేకత రాదా? అభ్యంతరాల కోసం ఏంటి? అభ్యంతరాలు ఎందుకు తీసుకోవాలి? వీళ్ళు ఏమైనా కొత్తగా బీసీ రిజర్వేషన్ అడిగితే అనుకోవచ్చు, ఎగ్జిస్టింగ్ డెబ్బై ఎనభై సంవత్సరాలు. మరి ఈ విధంగా కనుక అభ్యంతరాలు తీసుకుంటే తండ్రి ఏమో సపోజ్ మీరు పోలీసు డిపార్ట్మెంట్లో ఐపీఎస్ ఆఫీసరు మీరే ఉన్నారు, మీరు మీరు బీసీ కార్డుతో ఐపీఎస్ అయ్యారు అనుకుందాం, మీ అబ్బాయి ఇప్పుడు ఓసీ అయిపోయాడు, మరి మీ తరాలంతా మీ అబ్బాయి అంతా కూడా ఇది మరి అది టెక్నికల్గా కాదు ఏదైనా కానీ ఎట్లా దాన్ని ఎలా చూడాలి చెప్పండి?
అదే అండి, దాన్ని ఇదంతా కూడా ఏంటంటే అండి, ప్రభుత్వాలు కావాలని కాలయాపన చేసుకో చేయడం కోసం చేస్తున్నటువంటి ఒక వాళ్ళ యొక్క ప్రక్రియది. ఎలాగంటే యాక్చువల్గా అక్కడ సుప్రీంకోర్టు అడుగుతున్నది ఏంటంటే, ఆ ఏదైతే జీవో బేస్ చేసుకొని తీసేశారో ఆ జీవోలో ఏం చెప్తున్నారండి, ఈ తొలగించినటువంటి కులాలు లేవు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు చెప్పాల్సింది ప్రధానంగా బీసీ కమిషన్ యొక్క ఫైండింగ్స్ ఇవ్వాల్సింది రెండు వేల పద్నాలుగు విభజన కంటే ముందు ఈ కులాలు తెలంగాణలో మరీ ముఖ్యంగా రాష్ట్ర రాజధాని హైదరాబాదులో ఉన్నారా లేదా, ఉన్నప్పుడు ఆ కులాలు ఉన్నప్పుడు వాళ్ళు బ్యాక్వర్డా కాదా అన్నది ఈ ఈరోజు కొత్తగా చెప్పాల్సింది కాదు.
ఓకే,
ఎందుకంటే అది రెట్రాస్పెక్టివ్గా జరగాల్సిందాన్ని ఇప్పుడు చెప్పడానికి, రెట్రాస్పెక్టివ్గా చెప్పడానికి లేదు కదండి, ప్రాస్పెక్టివ్గానే ఎవరైనా ఫైండింగ్స్ ఇస్తారు. కాబట్టి ఇది ఆల్రెడీ అప్పటికి బ్యాక్వర్డ్ క్లాసెస్ అవి, ఎందుకంటే ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో బ్యాక్వర్డ్ క్లాసెస్. కాబట్టి ఇప్పుడు బ్యాక్వర్డ్నెస్ కాదు వీళ్ళు డిసైడ్ చేయాల్సింది. కానీ దీన్ని ఏం చేస్తున్నారు, వాళ్ళు కమిషన్ వహిస్తున్నప్పుడు నోటిఫికేషన్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఇంకా దుర్మార్గంగా అసలు వీళ్ళకి బీ వీళ్ళని బీసీగా ఇవ్వాలా అని మళ్ళీ ఓసీలను కూడా అడుగుతూ ఉన్నారు.
ఎస్,
అంటే ఇతర కులాలను లేకపోతే అడుగుతూ ఉన్నారు. అంటే అసలు దానికి సుప్రీంకోర్టుకి ఇవ్వాల్సిన ఫైండింగ్స్కి ఏమీ సంబంధం లేదు కదండి. సుప్రీంకోర్టులో ఇష్యూ ఏంటిది, రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ కులాలు ఆ తెలంగాణలోని మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నారా లేదా, ఉన్నప్పుడు వాళ్ళని తొలగించేస్తే వాళ్ళకి ఎంత అన్యాయం జరిగిందా లేదా అనేదే ఇప్పుడు కావాల్సింది. కానీ కమిషన్ ఏం చేస్తుందంటే, మీరు చూడండి, కమిషన్ ఖచ్చితంగా తప్పుదో పట్టిస్తున్నారు.
తప్పుదోవ పడుతుంది ఇదంతా కూడా. ఎస్
ఇది ఒక పథకం ప్రకారం తప్పుదో పట్టిస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా వేసినప్పుడు ఏం చెప్పారు, మేము ఇప్పుడు దీంతో పాటు మా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం త్వరలోనే ఒక సమగ్ర సర్వే టేకప్ చేస్తుంది, ఆ సమగ్ర సర్వే దాంతో కలిపి వచ్చిన రిపోర్ట్తో కలిపి మేము మీకు రిపోర్ట్ ఇస్తాము, కాబట్టి మాకు కొంత టైం ఏంటి అంటారు. అంటే ఇప్పుడు ఆ హైయెస్ట్ లెవెల్కి వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో కేసు వస్తే తప్పితే హీరింగ్ టైంలో ఇంత డీటెయిల్గా చూడరండి. అంటే వీళ్ళు వాయిదా ఎందుకు అడుగుతున్నారు, వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు అన్నది అంత డీటెయిల్గా వెళ్ళదు, అవకాశం ఉండదు.
కాబట్టి అక్కడ జరుగుతున్నది అసలు వాటివే ఈ సమగ్ర సర్వేకి దానికి ఏ విధమైన సంబంధం? సమగ్ర సర్వే చేస్తే ఈరోజు ఎంతమంది ఉన్నారో అది చెప్తూ ఉంటారు. బ్యాక్వర్డ్నెస్ అవునా కాదా అన్నది ఈ రోజు గురించి చెప్పడానికి కాదు, అది ఆల్రెడీ ఎప్పుడు అయిపోయిందే. కానీ వాళ్ళు చెప్పాల్సిన విషయాన్ని దాటవేస్తున్నారు. టైం టు టైం రిపోర్ట్ ఇవ్వడానికి మీరు అన్నటువంటి రెండో కమిషన్లో కూడా ఇదే పద్ధతి అవలంబించారు. మేము అంచేత ప్రభుత్వానికి ఆదేశానికి అనుగుణంగా చేసే సర్వే కోసం మాకు టైం ఇవ్వండి అంటారు.
ఓకే.
ఆ విధంగా కాలయాపన అయిపోయింది. ఇప్పుడు మూడో కమిషన్ వచ్చింది, మళ్ళీ అడిగారు. అంటే ఎన్నిసార్లు బీసీలు ప్రతి ఒక్కసారి అది వంద రూపాయలు అవ్వచ్చు అండి, రెండు వందల రూపాయలు అవ్వచ్చు, ఎన్నిసార్లు చలాన్లు కట్టుకుంటారు.
విచిత్రమైన సంఘటన ఏంటంటే మన వెంకటేశ్వరరావు రాములు గారికి అఫిడవిట్ అదే ఇచ్చారు, వకుళాభరణం కృష్ణమోహన్ రావు గారికి అఫిడవిట్ అదే ఇచ్చారు, నిరంజన్ గారు కూడా అఫిడవిట్ అది ఇచ్చారు. కొత్తగా మారింది ఏమీ లేదు. ఆ రోజు తీసేసినప్పుడు వీళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి అలాగే ఇచ్చారు. వీళ్ళ స్థితిగతుల గురించి ఆలోచించవలసిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే కారణం ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న ఈ తంతు ఏదైతే ఉందో బీసీ కమిషన్ ఇరవై ఆరు కులాల గురించి ఒకటే, సుప్రీంకోర్టు కూడా అడిగింది ఒకటే, వీళ్ళు తీసేశారు మీ అఫిడవిట్ మీ యొక్క ఒపీనియన్ని సుప్రీంకోర్టుకి ఇవ్వండి అని అడిగింది. రాములు గారు ఉన్నప్పుడేమో మేము ఏదో వెరిఫికై చేస్తున్నాము, సర్వే చేస్తున్నాం అని చెప్పి అప్పుడు ఒకటి తప్పించుకున్నారు. తర్వాత వకుళాభరణం గారు ఉన్నప్పుడు కూడా కమిషన్ వేశాము, కమిషన్ రిపోర్ట్.